అంతేనా? లేకుంటే ఈ ఫుడ్ సేఫ్టీ దాన్ని ఆర్గనైజేషన్ పెట్టుకుంటే ఏదైనా హోటల్ కానివ్వండి, ఎవరైతే ప్రమాణాలు అంటే నాణ్యత ప్రమాణాలు పాటించరో వాళ్ళ దగ్గర అధిక మొత్తంలో ఏమైనా పైసలు వస్తాయనే ఆశతోటి పెట్టిరా?
<laughs> ఇంతవరకు కాలేదండి అట్లా. ఇంతవరకు కాలేదు. ఇంతవరకు
ఎవరు కూడా మీకు పైసలు ఇస్తాననలేదా?
నేనే కాదు, నా నుంచి ఆదిలాబాద్లో ఉన్న కమిటీ వారికి కానీ ఏ కమిటీ కూడా ఎవరి దగ్గర చేయి చాపలేదు.
అంటే మీరు ఒక్కరు నిజాయితీ పరులు ఉండొచ్చు, మిగిలిన వాళ్ళు ఉంటారని గ్యారంటీ ఏంటి?
ఏదున్నా ప్రాంప్ట్గా ఉంటే తెలుస్తుంది కదా మనకి, తెలిసిపోతుంది కదా. ఇప్పుడు నేను స్ప్రెడ్ చేసాం, అందరి విజిటింగ్ కార్డుల మీద నా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఎక్కడ ఏ కమిటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ నుంచి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వరకు వాళ్ళకి విజిటింగ్ కార్డు మీద వెబ్సైట్ ఉంటుంది, ఆఫీస్ అడ్రస్ ఉంటుంది, కరస్పాండెన్స్ స్టేట్ ఆఫీస్, mail ID ఉంటాయి.
అంటే వాళ్ళు అన్ని లక్షలు పెట్టి ఆ యొక్క సంస్థను, అంటే హోటల్ కావచ్చు, వేరే ఇంకేదైనా సంస్థ కావచ్చు, అది పెట్టుకొని నడిపిస్తున్నప్పుడు మీరు వచ్చి ఏదైనా రిమార్క్ పెడితే గిరాకీ అంత కస్టమర్ల నుంచి బ్యాడ్ నేమ్ వస్తుందని చెప్పేసి మీకు అంతో ఇంతో పైసలు ఇస్తా అంటారు కదా, అప్పుడు ఇస్తా అన్న వాళ్ళు లేరా?
వాళ్ళు కరెక్ట్గా వాళ్ళు ఉంటారు, చాలామంది ఉంటారు అట్లా మిస్గైడ్ చేసే వాళ్ళు ఉంటారు.
నిజం చెప్పాలా?
అవును ఉంటారండి, నేను చెప్తున్నాను కదా. అలా ఆఫర్ ఇంత అంతా నేను చేయలేదు, బట్ చేశారు, ట్రై చేశారు, కానీ నేను ఎప్పుడు చేయలేదు.
ఎంతవరకు ఆఫర్ చేశారు మీకు? ఎంత?